హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Hi friends.
ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. పెద్ద అయితే వీళ్ళు ఏమేమి అవ్వాలనుకుంటున్నారో మనం తెలుసుకుందాం. అరే బావా, పెద్ద అయితే ఏమవుతారా?
ముసలోడిని అవుతాను రా.
నీకు ఈ కుళ్ళు డైలాగ్లో వద్దంటున్నా. ముసలోళ్ళు అందరూ అవుతారు పెద్ద అయితే. నువ్వు జీవితంలో ఏం అవ్వాలనుకుంటున్నావు అది చెప్పు.
ఆర్మీ సోల్జర్ని అవుతా.
గన్ పట్టుకొని తిరుగుతున్నా బార్డర్లోన.
అవునవును.
ఏం చేస్తావు అక్కడ?
పబ్జి అన్నట్టు అందరిని కాల్చి పడేస్తా.
పర్లే, బయట దేశం వాళ్ళు కాల్చేది పర్లేదు, నువ్వు మన దేశం వాళ్ళు కాల్చిన వెంటనే కష్టము. అర్థమైందే? సరే సరే, మొత్తానికి ఆర్మీ అయిపోతావు.
అవునవును.
నువ్వేటవుతావమ్మా?
కలెక్టర్.
కలెక్టర్ అవుతావా? డాక్టర్ అవ్వా?
అవును.
ఏమి?
డాక్టర్ అయితే అందరికీ పడాలి,
కలెక్టర్ అయితే
కూర్చోవచ్చు.
ఆహా, చూసారు కదా, పెద్ద ప్లానే. డాక్టర్ అయితే అందరికి పడాలంట, కలెక్టర్ అయిపోద్ది. ఆయనకి చైర్ మీద కూర్చుని పోద్ది మేడం లాగా. ఇప్పుడు నువ్వే రావాలనుకుంటున్నావు అమ్మా?
డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను.
నువ్వు డాక్టరా? ఏ డాక్టర్? పశువుల డాక్టరా?
కాదు, మనుషుల డాక్టర్.
ఆహా, మనుషుల డాక్టర్ ఎవరు పొడిచేస్తా ఫస్ట్?
నీకే.
ఫస్ట్ ప్రయోగం నా మీద చేస్తుందంట చెల్లమ్మ. జాగ్రత్తగా ఉండాల. నువ్వు పెద్ద అయితే ఏమవ్వాలనుకుంటున్నావు?
ఒక అబ్బాయికి వైఫ్ అవ్వాలనుకుంటున్నా.
ఆహా, తర్వాత?
ఇద్దరు పిల్లలకు తల్లి అవ్వాలనుకుంటున్నా.
మంచిదే, మంచి డ్రీమ్ ఉంది.
వచ్చింది అందరూ.
రండి అందరు రండి మళ్ళీ ఒకసారి.
వచ్చా.
చూసారు కదా మా వాళ్ళు చెప్పిన డైలాగ్ ఎలా ఉన్నాయో మీరు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక డైలాగ్ చెప్తారు వినండి. చెప్పురా నువ్వు ఫస్ట్ డైలాగు.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్.
అది కూడా గడ్డం గీసుకోయినరా, కానీ అక్కడ గీయడానికి ఎవరు లేరు.
నువ్వు వెళ్ళరా అయితే.
నీకు అవే ఎక్స్ట్రా అంటాను. ఇప్పుడు నువ్వు చెప్పమ్మా.
తగ్గేదేలే.
మీ అమ్మ నీకు బట్టలు ఉతకమని ఉతికినావా?
లేదు.
ముందే ఉతికిన తర్వాత తగ్గేదేలే అని చెప్పు. అర్థమైంది? వెళ్ళు. నువ్వు చెప్పమ్మా.
చెప్పురా. మొక్కేని పీకేస్తే పీక కోస్తా.
ఎవరు బ్యాక్ పోతావు నువ్వు?
నీదే.
ఇప్పుడు నువ్వు చెప్పమ్మా.
10, 20, 70, 80, 90.
ఏటవి ఒకట్లా?
100 మందికి భోజనానికి పిలిచాము, ఇంకెవరు రావద్దు.
భోజనాలు ఎక్కడ?
ఆహా, చూసారు కదా, తిండికి మా వాడు నెంబర్ 1.
గురువు.
100 మందికి పిలిచారంటే భోజనాలకి ఎక్కువ మంది వెళ్ళిపోకండి.
ఎక్కడ వచ్చి కొంచెం.
Bye friends,
Bye friends,
Bye friends,
please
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 share,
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 like,
like,
like, comment,
subscribe,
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 support me.
support me.
support me.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye.